అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయ్యప్ప స్వామి పూజ జరుగుతూ ఉంది. అందుకని ఆ సౌండ్లో వీడియో చేయడం కుదరడం లేదు. ఒకవేళ కుదిరితే మనసు మాట వినదు అప్లోడ్ చేస్తాను, లేదా రేపు ఉదయం అప్లోడ్ చేస్తాను, గమనించగలరు. నీవే ప్రాణం 8వ భాగం. రచయిత పావని రవీంద్ర గారు. గోకుల్ ఆల్రెడీ లవ్లో ఉన్న అమ్మాయిలకు ప్రపోజ్ చేస్తే ఫూల్ అవ్వక ఇంకేమవుతావు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటాడు శ్యామ్. ఏదో చిన్న కన్ఫ్యూజన్ అంతే, సారీరా, ఆ కన్ఫ్యూజన్తో ఉండలేకే నిన్న కాలేజీ నుంచి ఆ అబ్బాయిని ఫాలో చేసి తన కాలేజీకి వెళ్ళాను ఫ్రెండ్తో. రాధ ఫోటో చూపించి ఈ అమ్మాయి తెలుసా అని అడిగిపించాను. ఆ అబ్బాయి మా ఫ్రెండ్ కాలర్ పట్టుకొని తన గురించి ఎందుకురా ఎంక్వైరీ చేస్తున్నావు, ఎవరు నువ్వని గట్టిగా అరిచాడు. క్యాజువల్గానే బాస్, ఎందుకంత సీరియస్ అవుతున్నారు, మీకు తెలుసో లేదో చెప్తే సరిపోతుంది కదా, అదేదో మీ అక్క చెల్లి గురించి అడిగినట్టుగా అంతలా ఫీల్ అవుతున్నారేంటి, అంతకంటే ఎక్కువ తను నా పిల్ల, నా లవర్, ఇంకోసారి తన గురించి ఆలోచిస్తే చంపేస్తా. ఓకే ఓకే కూల్ బాస్, అదిరా జరిగింది అంటాడు గోకుల్. శ్యామ్ ఉన్న చోటే కుప్పకూలిపోతాడు, బోరున ఏడుస్తాడు. అర్జున్ గోకుల్ శ్యామ్ని ఎలా ఓదార్చాలో తెలియక తన పక్కనే కూర్చుంటారు. తనివి తీరా ఏడిస్తే కాస్తైనా మనసులో బాధ తగ్గుతుందని ఇద్దరు సైలెంట్గా ఉంటారు. కాసేపటికి నువ్వెందుకురా ఏడుస్తావు, నీలాంటి వాడి ప్రేమ పొందే అర్హత తనకు లేదు, అమాయకురాల్లా కనిపిస్తోంది కానీ ఎంత నమ్మకంగా మోసం చేసింది, అమ్మాయిలంతా ఇంతేరా, ప్రాణంగా ప్రేమిస్తే మోసం చేయడమే వచ్చు వాళ్ళకి. Shyam stop it, what nonsense are you talking, Radha నన్ను మోసం చేయడం ఏంటి, తన గురించి తప్పుగా మాట్లాడితే నేను ఒప్పుకోనురా అంటాడు. ఇంకా తనను నమ్ముతున్నావా అంటాడు గోకుల్. తన క్యారెక్టర్ వైస్ జెమ్, ఇలా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే రైట్ మనకి లేదు. మోసం చేసిన అమ్మాయిని పొగుడుతున్నావారా, తను నన్ను మోసం చేసిందని ఎలా చెప్తున్నావు, అసలు తను ఎప్పుడైనా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పిందా, పోనీ నేను ప్రేమిస్తున్నానంటే సరే అన్నదా, నాతో కలిసి తిరిగి నాకు ఏమైనా ఆశలు పెంచిందా, కనీసం నాతో మాట్లాడడానికైనా ప్రయత్నించిందా, నేనే ఊహల్లో బ్రతికాను, తను పాట పాడితే నా కోసమే అనుకున్నాను, నా తిట్లను భరిస్తుంటే నేనంటే ఇష్టమని భ్రమపడ్డాను, నేనేంటి మీరు కూడా అదే కదా చేసింది, తప్పు మనం చేసి తనని తిట్టడం ఎంతవరకు కరెక్టరా, తన లైఫ్ తనిష్టం, తనకి నచ్చిన వాళ్ళని లవ్ చేస్తుంది, అడ్డు చెప్పడానికి తప్పు పట్టడానికి నువ్వెవరు అని అంటాడు అర్జున్. గోకుల్ నోట మాట రాక సైలెంట్గా ఉంటారు. భాను, చిన్ని ఈవినింగ్ పార్టీకి ఏ డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నావు? నేనైతే ఎల్లో కలర్ లెహంగా బెస్ట్ అని అనుకుంటున్నాను, మరి నువ్వేమంటావు అని అంటుంది. రాధ ఆలోచనలో ఉంది. చిన్ని అని అంటూ గట్టిగా కదుపుతుంది. చెప్పక్క ఏమంటున్నావు అని అడుగుతుంది. ఏమేం చిన్ని, ఎందుకలా ఉన్నావు? ఏమో తెలియదక్క, మనసంతా ఏదోలా ఉంది. ఎలా ప్రపోజ్ చేయాలని టెన్షన్ పడుతున్నావా? అదేం లేదు, నిన్ను కలవరపెట్టే విషయం ఇంకేముంటుంది, అదే కదా అయ్యుండేది. తనకు నా ప్రేమని చెప్తే ఎస్ అంటాడో నో అంటాడో తెలియకపోతే కదా నేను భయపడాలి. మరెందుకే అంత టెన్షన్గా ఫీల్ అవుతున్నావు? తెలియట్లేదక్క, నాకు తెలియకుండా నా వెనకేమైనా జరుగుతోందా అనిపిస్తోంది, ఏదో కీడు శంకిస్తోంది నా మనసు అని అంటుంది రాధ. ఎందుకలా మాట్లాడుతున్నావు చిన్ని, నిన్ను తను తిట్టాడనా, ఏదో మూడాఫ్లో అనుంటాళ్లే, అయినా నీకు తన కోపం అలవాటే కదా, కొత్తగా ఇప్పుడు బాధపడుతున్నావేంటి అని అంటుంది భాను. ఏమో అక్క, ఇంతకు ముందు ఎప్పుడు తిట్టినా నాకు బాధ అనిపించలేదు, ఇప్పుడు ఎందుకో అలా అనిపిస్తోంది. కవిత అప్పుడే అక్కడికి వస్తూ, అన్నీ అలా ఎక్కువ ఆలోచించే నువ్వు ఇలా అయిపోయావు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా శుభ్రంగా తిని రెడీ అయితే వెళ్దాం. మళ్ళీ తినకుండా వచ్చావంటే మీ వాడికి చేయగానే ఎస్ అంటే ఆ షాక్లో మళ్ళీ కళ్ళు తిరుగుతాయేమో నిన్ను అని అంటూ పిల్ల పట్టుకొని కొట్టడానికి వెళ్తుంది రాధ. ఇద్దరు కాసేపు అలా కొట్టుకున్నాక భాను భయాలన్నీ వదిలేసి హ్యాపీగా వెళ్ళరా చిన్ని. కవిత భాను కలిసి రాధని పెళ్లికి రెడీ చేసినట్టుగా టీస్ చేస్తూ రెడీ చేస్తూ ఉంటారు. రాధ మనసులో వస్తున్న శ్యామ్ ఇన్నాళ్ళ నుంచి నా మనసులో గూడు కట్టుకున్న ఊసులని నీతో చెప్పాలనుకుంటుంది. ఏ సుందర్ ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు, పార్టీకి టైం అవుతోంది అంటుంది మాయా. మేము వస్తాం నువ్వు వెళ్ళు. అర్జున్ డ్రెస్ చేంజ్ చేసుకోరా, నా సిచ్యువేషన్ తెలిసే మాట్లాడుతున్నారా, ఈ మూడ్లో పార్టీ ఏంట్రా నా వల్ల కాదు అంటాడు శ్యామ్. అందరినీ పిలిచి వచ్చిన తర్వాత నో పార్టీ అంటే బాగోదురా, కొంచెం మేనేజ్ చేయి కాసేపు అలా అంటాడు గోకుల్. శ్యామ్ ప్లీజ్ రా నా వల్ల కాదు. అర్జున్ చిన్నపిల్లాళ్ళ చేయకు, ఒక హాఫ్ అన్ అవర్ మేనేజ్ చేసే తర్వాత మేము చూసుకుంటాం కదా. అందరూ ఎందుకు పార్టీ క్యాన్సిల్ అయ్యింది అని అంటే ఏం చెప్తావు చెప్పు, అందుకే మా మాట విని రెడీ అవ్వు. చేసేదేం లేక శ్యామ్ రెడీ అవుతాడు. అందరూ పార్టీకి వచ్చినా శ్యామ్ బయటికి రాడు. రాధ పార్టీలోకి వస్తుంది. శ్యామ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పటి వరకు బయటికి రాని శ్యామ్ చూడగానే రాధ ప్రెజెన్స్ని గుర్తుపడతాడు. తనను చూడాలనిపించి బయటకు వస్తాడు. రాధని చూడగానే తనని మొదటిసారి చూసిన క్షణాలు, ఆ ఫీలింగ్ అన్నీ కూడా తనకు గుర్తొస్తాయి. శ్యామ్ చూపులు తగలగానే తన వైపు తిరిగి చూస్తుంది రాధ. ప్రపంచాన్ని మర్చి తనని చూస్తూ ఉన్న శ్యామ్ ఎదురుగా వచ్చి అడ్డుగా మాయ నించుంటుంది. శ్యామ్ ఈ లోకంలోకి వచ్చి మాయ వైపు చూస్తాడు. హ్యాపీ బర్త్డే మిస్టర్ హ్యాండ్సమ్ అంటుంది మాయ. రాని నవ్వు నవ్వుతూ శ్యామ్ thank you అని రాధ శ్యామ్ వైపు అడుగులు వేస్తూ ఉంది. తన రాక గుర్తించిన శ్యామ్ కావాలని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్యామ్ వచ్చిన వాళ్ళందరితోనూ మాట్లాడుతున్నాడు కానీ రాధకి విష్ చేసే అవకాశం ఇవ్వడం లేదు. రాధ మనసులో ఏమై ఉంటుంది, కావాలని తప్పించుకొని వెళ్తున్నాడు, టీస్ చేస్తున్నాడా నన్ను అనుకుంటుంది. ఓ తెగ తింకకు, తను మేబీ నువ్వు పర్సనల్గా విష్ చేయాలని కోరుకుంటున్నాడేమో అంటుంది కవిత. తనని చూస్తే అలా అనిపించట్లేదే అని ఫేస్ డల్గా పెడుతుంది రాధ. సరే పోనీ ఇంటికి వెళ్ళిపోదామా? ఊహు. అయితే ఆ ఫేస్ మార్చు మరి. అప్పుడే వెనక వైపు కూర్చున్న మాయ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఒక విషయం తెలుసా, ఇది ఓన్లీ బర్త్డే పార్టీ కాదు, సుందర్ ఈ ఫంక్షన్లో తన ఫియాన్సీని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు. నీకెలా తెలుసు? నేను తన బెస్ట్ ఫ్రెండ్, నాకు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు. ఓ ఎవరో ఆ లక్కీ గర్ల్? సర్ప్రైజ్, పేరు మాత్రం చెప్తాను, ప్రియా. రాధ గుండెల్లో అలజడి మొదలయ్యింది మాయ నోటి వెంట మాట వినగానే. ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు, నీకు తను ప్రియా అని ముద్దు పేరు పెట్టుకున్నాడేమో అని అంటుంది కవిత. రాధ కోపంగా చూస్తూ నన్ను కలవకముందే పెట్టుకున్నాడు అని అంటావా అని అంటుంది. తన కలలరానికి ఆ పేరు పెట్టాడని నువ్వు అనుకోవచ్చు కదా, తన లైఫ్లోకి ఎవరు వచ్చినా అలా పిలుద్దాం అనుకున్నాడేమో.
కాసేపటికి రాధ అక్కడ కేక్ కటింగ్ అవుతుంది. అందరూ శ్యామ్ దగ్గరికి వెళ్ళి కేక్ తినిపిస్తూ ఉంటారు. రాధ కూడా శ్యామ్కి విష్ చేయాలని కేక్ పీస్ తీసుకొని వెళ్తుంది. అప్పటి వరకు అక్కడే ఉన్న శ్యామ్ రాధ రావడాన్ని గమనించి పక్కకు వెళ్ళిపోతాడు. రాధ మనసు చివుక్కుమంటుంది. కావాలనే ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడని అక్కడే నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ పక్కనే నుంచున్న కొంతమంది కాలేజ్ సీనియర్స్, ఈ పిల్ల ఎప్పుడు సుందరతో తిట్టించుకుంటూనే ఉంటుంది, తనంటే అస్సలు నచ్చదనుకుంటా, అందుకే కేక్ పెడితే కూడా తినలేదు, తప్పించుకొని వెళ్ళిపోయాడని నవ్వుకుంటారు. ఆ మాటలకే రాధ చాలా బాధపడుతుంది. ఆ మాటలు విన్న శ్యామ్ వెనక్కి తిరగకుండానే రాధ బాధని గమనించి కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అర్జున్ కూడా శ్యామ్ వెనకే వెళ్తాడు. కవిత రాధ దగ్గరకు వచ్చి, తను కావాలనే పక్కకు వెళ్ళినట్టున్నాడు, ఇప్పుడు వెళ్ళి తనకి నీ ప్రేమ గురించి చెప్పేసేయ్ అని అంటుంది. నాకెందుకో అనీజీగా ఉంది అంటుంది రాధ. నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకుండా వెళ్ళి తనతో మాట్లాడు అని అంటుంది కవిత. ఏమైందిరా నీకు, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు అంటాడు అర్జున్ తనను చూస్తూ. నా వల్ల కావట్లేదురా, తన మీద కోపం లేనప్పుడు తనతో క్యాజువల్గా మాట్లాడడానికి ఏం నొప్పి నీకు? తను ప్రేమించకపోయినా నేను ప్రేమించాను కదా, తను ఎదురుగా ఉంటే నా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేనురా, తప్పుగా ఏదైనా మాట్లాడినా ఏమైనా చేసినా బాగోదు కదరా అంటాడు శ్యామ్. కాస్త కంట్రోల్ చేసుకొని 2 నిమిషాలు మాట్లాడితే అయిపోయేది కదా, ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నావు అంటాడు అర్జున్. అప్పుడే రాధ అక్కడికి వస్తుంది. అర్జున్ కూడా ఉన్నాడు. తర్వాత మాట్లాడదామని వెళ్ళిపోయేలోపే, రేయ్ నీకెలా చెప్పాలరా, అసలు రాధ నా ఎదురుగా ఉంటే కాదు కాదు, తన నీడను కూడా నేను భరించలేకపోతున్నాను రా. ఆ మాటలు విన్న రాధ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ కేక్ పీస్ కింద పడేస్తుంది. ముందు డిస్కషన్ అంతా వినలేదు, లాస్ట్ శ్యామ్ డైలాగ్ మాత్రమే వింటుంది. గ్లాస్ పడిన సౌండ్కి అర్జున్ శ్యామ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి చూస్తారు. రాధ ఏడుస్తూ నిల్చొని ఉంటుంది అక్కడ. అర్జున్ శ్యామ్ షాకింగ్గా చూస్తారు రాధని. అర్జున్ రాధ అది రాధ ఏడుస్తూ శ్యామ్ వైపు కూడా చూడకుండా, ఎప్పుడూ నన్ను తిడుతూ ఉంటే కోపమేమో అని అనుకున్నాను, కానీ నా నీడను కూడా భరించలేనంతగా అసహించుకుంటున్నారని నాకు తెలియదు సార్ అని అంటూ, అంత నేరం నేనేం చేశాను, సారీ సార్, నేను ఇంకెప్పుడు లైఫ్లో మీకు ఎదురుపడి మిమ్మల్ని బాధ పెట్టను అని అంటూ ఏడుస్తూ పరిగెడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాధ మాటలకు శ్యామ్ గుండె మెలిపెట్టినట్టుగా అయిపోతుంది. అడుగు ముందుకు వేయలేక అక్కడే నిల్చుని ఏడుస్తాడు. రాధ ఏడుస్తూ వెళ్ళడం చూసి కవిత తన వెనకే వెళ్తుంది. చిన్ని ఊరుకోమా అని అంటుంది భాను. ప్లీజ్ రాధ ఏడవకే, నేను చూడలేకపోతున్నాను అంటుంది కవిత. రాధ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అక్క నేనేం తప్పు చేశాను అని అంటుంది భాను. రాధని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. నేను ప్రపోజ్ చేయగానే యాక్సెప్ట్ చేయకపోయినా నన్ను ప్రేమించలేదు అన్నా కూడా ప్రేమించేలా చేసుకోవడానికి ప్రయత్నించేదాన్ని, కానీ నన్ను అంతలా అసహించుకునే పని నేనేం చేశాను? చూసిన మొదటి క్షణం నుంచే నా మీద అంత కోపం ఎందుకు? నేను తన ప్రేమలో మునిగిపోయి అదంతా కూడా ప్రేమే అనుకున్నాను కదా, పిచ్చిదాన్ని కదా నేను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది రాధ. భాను రాధ వెను నిమురుతోంది. రాధని ఓదార్చడం భాను కవితల వల్ల కావడం లేదు. రాధ ఏడుస్తూ అలాగే స్పృహ కోల్పోతుంది. శ్యామ్ ఒంటరిగా రూమ్లో బెడ్ మీద వాలిపోయి ఏడుస్తూ ఉన్నాడు. సారీ రాధ, నిన్ను నేను చాలా బాధ పెట్టాను కదా, కానీ నిన్ను బాధ పెట్టకూడదని నీకు దూరంగా ఉండాలి అని.
అనుకున్నాను. అయినా నేను నిన్ను అసహించుకోవడం ఏంటి రాధా? నిన్ను అంత దగ్గరగా ఉంటే నేను భరించలేను అంటే అర్థం అసహించుకోవడం కాదే. నా ఫీలింగ్ నీకు ఎలా చెప్పాలి? నీ మనసులో వేరొకరున్నారని తెలిసాక నా ఫీలింగ్స్ నీతో ఎలా షేర్ చేసుకోవాలి? నువ్వు నా ప్రాణమే. నువ్వు అలా ఏడుస్తూ వెళ్తుంటే నా ప్రాణం నన్ను విడిచిపోతున్నట్టుగా అనిపించింది అని బాధపడతాడు. నెక్స్ట్ డే శ్యామ్ రాధకి సారీ చెప్పాలని కాలేజ్కి వెళ్తాడు. కానీ రాధ కనిపించదు. కవిత దగ్గరికి వెళ్తాడు. కవిత శ్యామ్ని చూసి కోపంగా వెళ్ళబోతూ ఉంటే శ్యామ్ అడ్డుపడతాడు. తప్పుకోండి సార్ అంటుంది కవిత. కవిత, రాధ ఎక్కడా? మీకెందుకు సార్, మీ దరిదాపుల్లోకైతే రాదులేండి, అది వచ్చినా నేను రానివ్వనులేండి, మీరు హ్యాపీగా మీ పని చేసుకోవచ్చు అంటుంది. శ్యామ్ బాధపడుతూ, ఒకసారి రాధని కలవాలి ప్లీజ్, తను ఎక్కడుందో చెప్పవా? ఇంకేమైనా తిట్లు మిగిలిపోయాయా సార్? పర్వాలేదు నాకు చెప్పండి, నేను చెప్తానులే, నేను తనకి అపాలజీ చెప్పడానికి వచ్చాను, ప్లీజ్ రాధ ఎక్కడుందో చెప్పవా అంటాడు శ్యామ్. అయ్యో మీరు సారీ చెప్పడం ఏంటి సార్, మీరు సీనియర్, మీరు తిడితే మేము పడాలి, ఎలాంటి మాటలైనా సరే మేము పడాలి, అంతేకాని మీరు ఇలా సారీ చెప్పడం కరెక్ట్ కాదు అని అంటుంది కవిత. నేను సిన్సియర్గా తనకి సారీ చెప్పడానికే వచ్చాను, నాకు నీ బాధ అర్థమవుతోంది కవిత, తప్పు నాది కాబట్టే సారీ చెప్పాలని అనుకుంటున్నాను అంటాడు శ్యామ్. కవిత ఏం మాట్లాడదు. ప్లీజ్ కవిత చెప్పు, తనకి హెల్త్ బాగాలేదు, 1 వీక్ వరకు తన కాలేజ్కి రాదు, తనకి ఏమైంది కవిత? మీకు అనవసరం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కవిత. శ్యామ్ ఆలోచనలు పడతాడు. క్యాంప్లో అలాగే నిన్న టెంపుల్లో కూడా టాబ్లెట్స్ వేసుకోవడం గుర్తొచ్చింది, తనకేదో హెల్త్ ఇష్యూ ఉన్నట్టుంది అనుకుని వెళ్ళిపోతాడు శ్యామ్. 1 వీక్ లేటర్. కవిత, ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఊహల్లో మేడలు కడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఏంటే ఆ మాటలు? సారీ కవిత, నువ్వు చెప్తూనే ఉన్నావు, ఊహల్లో బ్రతకకు, క్లారిటీ తెచ్చుకో, తర్వాత అన్నీ నా ఊహలే అని తెలిస్తే కోలుకోవడం కష్టమని నేనే నీ మాట వినలేదు, తప్పు చేశాను అంటుంది రాధ. ఇప్పుడు ఎందుకే అవన్నీ? తను నీకు సారీ చెప్పాలనుకుంటున్నాడు, 1 వీక్ నుంచి రోజు కాలేజీకి వస్తున్నాడు, నువ్వెప్పుడు వస్తావా అని. శ్యామ్, అర్జున్ అప్పుడే రాధ వచ్చిందని తెలిసి అక్కడికి వస్తారు. రాధ ఏం చెప్తుందో వినాలని లోపలికి వెళ్లకుండా ఆగిపోతారు. రాధ, అసహించుకునే మనిషికి సారీ చెప్పాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పు, లైఫ్లో తనకి ఎదురుపడకూడదని నిర్ణయించుకున్నాను అని చెప్తుంది రాధ. రాధ మాటలు విని శ్యామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాధగా. అర్జున్ కూడా తన వెనకే వెళ్తాడు. శ్యామ్ ఫీల్ అవుతూ ఉంటాడు. అర్జున్, ఎందుకు అలా వచ్చేసావు? సారీ చెప్తే కొంచెమైనా నీకు బాధ తగ్గుతుంది కదా అంటాడు. ఏమని చెప్పమంటావురా? సారీ చెప్తే ఎందుకు అసహ్యించుకుంటున్నారని అడుగుతుంది. నా దగ్గర సమాధానం ఉందా? నేను అసహ్యించుకునే ఉద్దేశంతో అనలేదు, భరించలేను అంటే అర్థం నీ మీద ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేనని చెప్పాలి. వేరొకరిని ప్రేమిస్తున్న అమ్మాయితో అలా చెప్తే అసహ్యంగా ఫీల్ అవుతుంది. కానీ వదిలేయరా, తన ప్రేమను పొందే అదృష్టం నాకు లేదు, కనీసం తన కోపాన్నైనా పొందని. రాధ పైకి గట్టిగా శ్యామ్కి ఎదురుపడకూడదని నిర్ణయించుకుంది. కానీ తనను తలుచుకోకుండా ఉండలేకపోయింది. డేస్ అలా గడుస్తున్నాయి. ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ వచ్చి శ్యామ్ కాలేజ్ టాపర్ అవుతాడు. ఫర్దర్ స్టడీస్ కోసం ఎంఎస్ చేయడానికి యూఎస్కి వెళ్ళిపోతాడు. జాబ్ చేయాలనుకున్న అర్జున్ కూడా శ్యామ్ని ఒంటరిగా వదలలేక తనతో పాటే అతను కూడా యూఎస్కి వెళ్తాడు.
శ్యామ్ ఎంత వద్దనుకున్నా కూడా రాధ తలపులు తనని వెంటాడుతూనే ఉన్నాయి. ఏయ్ రాక్షసి, ఎందుకే రోజు ఇలా నా కలలోకి వచ్చి చంపుతున్నావు? నేను నీకు ఏమీ కాను కదా, అలా నా కల్లోకి రావడం తప్పు కదా. ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా ఇంకా నీ ఆలోచనలు మాత్రం నేను దూరం కాలేకపోతున్నాను అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. 3 years later Shyam India వస్తాడు. ARSS groups తన కోసం ఇండియా రావడానికి 3 months ముందుగానే స్టార్ట్ చేయిస్తాడు. ఆ రోజు ఆఫీస్లో తన ఫస్ట్ డే. Welcome arrangements ఏమీ వద్దు, సింపుల్గా కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటాడు. ఆల్మోస్ట్ అందరూ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ని రిక్రూట్ చేసుకుంటారు. ఫ్రెషర్స్ తను తక్కువే ఉంటారు. ఆఫీస్లో అడుగు పెడుతూనే తన ఎదసడి పెరగడం గమనిస్తాడు శ్యామ్. మనసులో ఏ రాక్షసి, ఈరోజు కల్లోకి ఎందుకు రాలేదే, అందుకని ఆఫీస్కి గాని వచ్చేసావా ఏంటి నేరుగా అని అనుకుంటాడు. అంతలో అర్జున్ చెయ్యి తన భుజం మీద పడుతుంది. ఏంటి సార్, ఎవరితో మాట్లాడుతున్నారు? Nothing, but I can guess sir, మనం ఇప్పుడు కాలేజ్లో లేం sir, you have to change అంటాడు అర్జున్. శ్యామ్ స్ట్రేంజ్గా చూస్తాడు. Arjun, what happened sir? Language మారింది ఏంటని చూస్తున్నా అంటాడు శ్యామ్. ఇప్పుడు మీరు మా boss, we have to respect sir. ఏడ్చావులే. రాధ కోపంగా అక్క అని అంటుంది. ఏమేం చిన్ని అంటుంది భాను. నిన్ను ఈరోజు చంపేసి జైలుకు వెళ్ళిపోతా. ఎందుకే అంత కోపం, నేనేం చేశాను? పాప నన్ను చంపేస్తే మీ బావ ఏమైపోవాలి? నీ తోడుగా బావని కూడా చంపి పంపించేస్తానులే అంటుంది రాధ. ఏంటే కొత్తగా అక్క మీద ఎగురుతున్నావు నువ్వు అని అంటుంది కవిత. అలా అడుగు కవిత అంటుంది భాను. నా మీద నీకెందుకే అంత కచ్చి? అదేంటి చిన్ని అంత మాట అనేసావు? ఇంట్లో ఉంటే అలా ఏడుస్తా అని ఇష్టం లేకపోయినా కాలేజ్కి పంపించావు. కాలేజ్ అయిపోయాక ప్రశాంతంగా ఉండనివ్వకుండా జాబ్లో జాయిన్ చేయించావు. అందులో తప్పే ఉంది, నీకోసమే కదా అంటుంది కవిత. వాడిని తలుచుకుని ఉండలేక కాలేజ్కి వెళ్ళకూడదు అనుకున్నా ఒప్పుకోలేదు, పంపించారు. ఇప్పుడు ఏకంగా వాడు ఆఫీస్లోనే జాబ్కి పంపించావు, నిన్నేం చేయాలి అసలు అని భాను పీక పట్టుకుంటుంది రాధ. కాసేపటికి ఏడుస్తూ కింద కూర్చుంది. చిన్ని ఏడవకుమా ప్లీజ్ రా అంటుంది భాను. రాధ ఏడుస్తూ ఎందుకు ఇలా చేశావక్క, వాడికి లైఫ్లో ఎదురుపడనని మాటిచ్చాగా. హా, నువ్వు సత్యహరిశ్చంద్రుడు కూతురువని మాట మీద నిలబడదు కానిలే అంటుంది కవిత. నువ్వు ఉండవే, చూడు చిన్ని, నీ ఆనందం, నీ సంతోషం, నీ జీవితం అన్నీ తనతోనే ఉన్నాయి. మరి తన దగ్గరికి కాకపోతే ఇంకెక్కడికి పంపించాలే చెప్పు. అది కాదక్క, మేమన్నీ ఆలోచించే నిన్ను పంపించింది. నువ్వు అనుకున్నట్టుగా తన లైఫ్లో వేరే ఎవరూ లేరు. తనని నీకు నచ్చినట్టుగా మార్చుకునే అవకాశం నీకు ఇంకా ఉంది, అందుకే అలా చేశాం. అయినా ఇన్నాళ్లలో ఒక్కరోజు కూడా తన గురించి ఆలోచించకుండా నువ్వు ఎప్పుడైనా ఉన్నావా? అసలు ఉండగలిగావా? తను వద్దని ఎలా అనుకుంటున్నావే అని అంటుంది కవిత. అని అంటుంది భాను. స్టే స్ట్రాంగ్ చిన్ని. ఇంతకీ మీ ఇద్దరు కలిసారా? ఏమైనా మాట్లాడారా? లేదు, బాస్ వస్తున్నారంటే ఎవరో చూడాలని అందరిలా నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నా. అది తనే అని తెలిసేసరికి అక్కడ ఉండలేక బయటకు వచ్చేసా అని అంటుంది రాధ. అందుకే మన శ్యామ్ బాబుకి ఆఫీసులో అడుగు పెడుతున్నప్పుడు తన ప్రెజెన్స్ తెలిసిపోయిందన్నమాట.
అంటే తను నిన్ను చూడలేదా? లేదు, రేపు రిజిగ్నేషన్ ఇచ్చేస్తున్నాను. అది నీ వల్ల కాదు. ఎందుకు కాదే? నాకు లెటర్ రాయడం రాదనుకుంటున్నావా? కాలేజ్ టాపర్ నేను. అమ్మా టాపర్ గారు, అక్కడ మీరు 2 years bond agreement చేశారు, కంపల్సరీ 2 years అక్కడే చేయాలి. You can't break it. Radha, హా, ఎందుకే ఇలా ఇరికించారు నన్ను? ఎందుకు నాతో ఆడుకుంటున్నారు? చా అని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే శ్యామ్ నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. ఏంటి రాధా, ఏడిపించి వెళ్ళిపోయానని ఇన్నాళ్ళు కలలో ఏడుస్తూ కనిపించావు, ఇవాళ కొత్తగా చూపేంటి? అందులో ఎన్ని అర్థాలున్నాయో ఎంత వెతికినా దొరకట్లేదు. ఏం చెప్పాలనుకుంటున్నావు నాకు? అసలు నేను నీకు గుర్తున్నానా? నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానా? ఇలా ఆలోచించుకుంటూ ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతాడు. ఆఫీస్లో శ్యామ్ తన క్యాబిన్కి వెళ్తూ తన ఎదసడి పెరగడం గమనించి తల పక్కకి తిప్పి చూస్తాడు. అచ్చం తన కలలో కనిపించినట్టే రాధ కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. క్షణకాలం అది కల నిజమా అని ఆలోచిస్తూ నిల్చుండిపోయాడు. అప్పుడే అర్జున్ తన దగ్గరికి వచ్చి, ఏమైంది వీడికి ఇలా స్టాచ్యూలో ఉండిపోయాడు అని శ్యామ్ చూసే వైపు చూస్తాడు. అక్కడ రాధ సిస్టమ్ వర్క్ చేసుకుంటూ కనిపించేసరికి షాక్ అవుతాడు. మొదట తన కళ్ళు మాత్రమే కనిపించేసరికి అవునా కాదా అని కాస్త ముందుకు వెళ్ళి చూస్తాడు. శ్యామ్ కండిషన్ అర్థం చేసుకొని అర్జున్ తన చేయి పట్టుకొని క్యాబిన్కు తీసుకొని వెళ్ళిపోతాడు. శ్యామ్, నేను చూసింది కళ నిజమారా? తను మన ఆఫీసులో? అదే నాకు కూడా అర్థం కావట్లేదు అంటాడు అర్జున్. అర్జున్ వైపు శ్యామ్ డౌట్గా చూస్తాడు. రేయ్ అలా చూడకు, నేను నీతోనే కదా వచ్చాను, నాకెలా తెలుస్తుంది చెప్పు? నిన్న తను కనిపించలేదురా, స్టాఫ్ అందరినీ చూశాను, మరి ఇప్పటికిప్పుడు తను ఎలా వచ్చింది అంటాడు అర్జున్. శ్యామ్ సిస్టంలో ముందు రోజు సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తాడు. శ్యామ్ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే స్టాఫ్ మధ్యలో నుంచి తను బయటకు వెళ్ళిపోవడం కనిపిస్తుంది. అర్జున్ అది చూసి, అంటే తను కూడా అనుకోకుండా నీ కంపెనీ అని తెలియకే ఇక్కడ జాయిన్ అయిందంటావా అని అంటాడు. నిన్ను చూసేసరికి తను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఉంటుందిరా, it's just coincidence అని అంటాడు అర్జున్. శ్యామ్, నిన్న ఎందుకు వెళ్ళిపోయింది, మళ్ళీ ఈరోజు ఎందుకు అంత కూల్గా వర్క్ చేసుకుంటుంది? పిలిచి అడుగు. అంత అవసరమేం లేదు. ఇద్దరికి ఎదురుపడాలని ఉన్నా బయటపడలేక ఎవరి వర్క్ వారు చూసుకుంటూ రోజులు గడిపేస్తున్నారు. One day Shyam new project కోసం అందరి డిజైన్స్ చెక్ చేస్తున్నాడు. అందరూ సబ్మిట్ చేసిన డిజైన్లో the best design select చేసుకుని డీటెయిల్స్ చూడగా అది రాధా డిజైన్. శ్యామ్ మనసులో వావ్, ఫ్రెషర్ అయినా ఇంత బాగా డిజైన్ చేసింది, దీనికి చాలా టాలెంట్ ఉంది అనుకున్నాడు. స్టాఫ్ మీటింగ్ అరేంజ్ చేసి అందరి ముందు తన డిజైన్ సెలెక్ట్ అయిందని అప్రిషియేషన్ చేస్తాడు. తను చాలా పొలైట్గా చిన్న స్మైల్తో thank you all అని చెప్తుంది. శ్యామ్ మనసులో చాలా చేంజ్ వచ్చింది నీలో, కాలేజీలో ఉన్నప్పుడు చిన్నపిల్లలా సరదాగా కనిపించావు, 3 ఇయర్స్లో ఇంత చేంజ్, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో, నీ లాంగ్వేజ్లో, నీ డ్రెస్సింగ్లో చాలా మెచ్యూరిటీయే కనిపిస్తుంది అని అనుకుంటాడు శ్యామ్. రాధ శ్యామ్ వైపు చూడకుండానే thank you sir అని అంటుంది. అందరూ ఇంత గ్యాప్ ఇచ్చి సార్కి thanks చెప్తోంది ఏంటి అని వింతగా చూస్తారు అర్జున్తో సహా. కానీ శ్యామ్ షాక్ అవుతాడు. మనసులో అనుకున్న దానికి thanks చెప్పిందని తనకు అర్థమయ్యింది. ఇన్నాళ్ళైనా కూడా రాధ తన మనసు చదవడం ఆపలేదా అని అనుకుంటాడు. అలా అనుకోగానే చిన్న స్మైల్ రియాక్షన్ ఇస్తుంది. ఉఫ్ అనుకుంటూ శ్యామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన క్యాబిన్లోకి వెళ్ళి, రాక్షసి, నా మనసులో ఏం మాట్లాడుకున్నా తెలుస్తుంది కదా నీకు, మరి నా మనసులో ఉన్న నువ్వు ఉన్నావని ఎందుకు తెలుసుకోలేకపోయావే, ఎలా ఇంకొకరిని ప్రేమించావే చా అనుకుంటూ ఉంటాడు. ఏమైందిరా అలా వచ్చేసావు, డిజైన్ సెలెక్ట్ చేసే ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయకుండా వచ్చేసావేరా అంటాడు అర్జున్. నువ్వు చేసేయరా ప్లీజ్, చేసే వచ్చాలే కానీ నువ్వెందుకు అలా వచ్చేసావు అది చెప్పు. ఏమోరా తనను చూస్తే డిస్టర్బ్ అయిపోతున్నాను, ఇది నీ ఆఫీస్ రా, ఎన్ని రోజులను తప్పించుకొని తిరుగుతావు. అప్పుడే రాధా శ్యామ్ క్యాబిన్కి వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ పర్మిషన్ ఇవ్వకముందే లోపలికి వచ్చేస్తుంది. శ్యామ్ కోపంగా లేచి, ఏయ్ మేనర్స్ లేదా నీకు, పర్మిషన్ ఇవ్వకుండా లోపలికి ఎలా వచ్చేస్తున్నావు? సారీ సార్ అంటుంది రాధా. అసలు ఎందుకు వచ్చావు? అది ప్రాజెక్ట్ డీటెయిల్స్ పెన్ డ్రైవ్ ఇద్దామని, నా క్యాబిన్కి కాదు ఈ ఆఫీస్లో జాబ్కి. ఆ మాటకి రాధ కళ్ళనీళ్ళు తిప్పుకుంటుంది. వెంటనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది రాధ. అర్జున్ అది చూసి, ఏంట్రా అలా తిట్టేశావు తనని, ఇప్పుడు తను ఏం చేసిందని అడుగుతాడు. ఛ ఏంటో ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కాకుండా మాట్లాడేశానురా అని తలపట్టుకుంటాడు శ్యామ్. అప్పుడే రాధ క్యాబిన్లోకి వస్తుంది. ఈసారి పర్మిషన్ తీసుకొని అర్జున్ శ్యామ్ సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఒక కవర్ శ్యామ్ టేబుల్ మీద పెడుతుంది రాధ. అర్జున్ ఏంటది రాధ అని అంటాడు. నా resignation sir. Arjun Shyam shock అయి చూస్తారు. శ్యామ్ లోపల బాధపడుతూ ఉంటాడు. రాధ అది సార్ జాయిన్ అయినప్పుడు ఇది మీ ఆఫీస్ అని నాకు తెలియదు, మిమ్మల్ని ఫస్ట్ టైం ఆఫీస్లో చూసినప్పుడే రిజైన్ చేయాలని అనుకున్నా, కానీ అగ్రిమెంట్ బాండ్ ప్రకారం నేను మీకు అమౌంట్ పే చేసి రిజైన్ చేయాలి. నేను అంత అమౌంట్ ఇప్పుడు అడ్జస్ట్ చేయలేను sir, if you don't mind కొంచెం ఆ బాండ్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ చేంజ్ చేస్తే నేను వేరే జాబ్ చూసుకొని మీకు అమౌంట్ని తర్వాత పే చేస్తాను సార్. శ్యామ్ తన మాటలకు చాలా బాధపడతాడు. ఏం రిప్లై ఇవ్వాలో తెలియక సైలెంట్గా ఉంటాడు. అర్జున్, రాధా నువ్వు నీ క్యాబిన్కి వెళ్ళు, ఈ మ్యాటర్ తర్వాత డిస్కస్ చేద్దాం. ఓకే సార్ అని వెళ్ళిపోతుంది రాధా. శ్యామ్ అంతవరకు అదుపులో ఉంచుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చేశాడు. అర్జున్, తిట్టడం ఎందుకు, మళ్ళీ ఇప్పుడు ఏడవడం ఎందుకురా అని అంటాడు. తను నా ఎదురుగా ఉంటే నన్ను నేను మర్చిపోతానురా, ఏం చెయ్యను అంటాడు శ్యామ్. ఎంతగా ప్రేమిస్తే అంతగా బాధపడతారంట, నిన్ను చూస్తే అదే నిజమనిపిస్తోంది. ప్రాణంగా ప్రేమిస్తావు తనని, మాత్రం దారుణంగా బాధ పెడతావు తనని అని అంటాడు అర్జున్. కథ కొనసాగుతుంది. అసలు నిజంగా శ్యామ్ చూసింది రాధనేనా? రాధ పక్కన ఉన్నది తన లవరేనా? రాధ శ్యామ్ని మోసం చేసిందా? మరి అలా మోసం చేసేది అయితే రాధ తన మనసులో శ్యామ్కి ప్రేమని చెప్పాలని ఎందుకు అనుకుంది? మరి గోకుల్, మాయా వీళ్ళు కూడా చూశారు కదా రాధతో ఇంకో వ్యక్తిని. అసలు ఏం జరుగుతోంది? రాధా శ్యామ్లను విడదీయాలని ఎవరైనా కుట్ర చేస్తున్నారా? మరి ఈ కుట్రని శ్యామ్ తెలుసుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో.